సంబంధం లేదు. దీంతో ఇతను నేను ఎవరైనా పలకరించడానికి కానీ, పక్కన కూర్చోబెట్టుకోవడానికి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ విషయాలు వదిలిపెట్టండి. ఏదన్నా ఉంటే మీకు అంతగా కోపం వస్తే SMS పెట్టి తిట్టండి, నేనే వచ్చి పిలుచుకొని వస్తాను. అంతకంటే నేను ఏం చెప్పగలను? SMS చేయండి, గ్రూప్లో పెట్టకండి. నేను గ్రూపులు చూసి ఓట్లు పెడతాను. నా దగ్గర 2500 గ్రూపులు ఉన్నాయి. సపరేట్ సెల్తో పెట్టండి. అవి 70 80 ఉంటాయి, నేను చూసుకుంటుంటాను. అంతేగాని నా వల్ల మీ రెడ్ల కుటుంబం నుంచి ఒక్క ఓటు తగ్గినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేను అవమానంగా ఫీల్ అవుతాను. ఇంకా అంతకంటే నేను చెప్పలేను. You are the owner of this party. మీరు యజమానులు, నేను నడుపుతున్నాను అంతే. నన్ను మీరు ఇంతకంటే చెప్పలేను. Thank you. అనేది కులం ఉండదు అని, పేదరికం అనేది అన్ని కులాల్లో ఉంటుందని నేను అనుకున్నాను. అది వీళ్ళకే పరిమితము, వాళ్ళకే పరిమితం. ఒక కులంలో ఎక్కువ ఉండొచ్చు, ఒక కులంలో తక్కువ ఉండొచ్చు. పేదలకు ఉండే కష్టాలన్నీ ఒకే రకంగా ఉంటాయి. నేను రెండోది ఏం నమ్ముతానంటే, ఏ కుటుంబమైనా బాగుపడాలంటే ఖచ్చితంగా చదువు ఉండాలి, నెలసరి ఉద్యోగాలు కానీ ఆదాయాలు కానీ వచ్చేటట్లు ఉండాలి. ఈ రెండో అంశాలు అయితే నాకు ఎప్పుడు రాసి నాకు లేదు. అందువల్ల ఆత్మహత్యలు కానీ, అవమానాలు కానీ, అప్పులు కానీ, అధిక వడ్డీలు కానీ పేదల్ని ఎక్కువ బాధిస్తాయి. ఆ పేదలు అన్ని కులాల్లోనూ ఉంటారు, రెడ్లలో కూడా ఉంటారు. నాకు నేను స్వయంగా చూశాను. నేను ఒకే గ్రామంలో 22 సంవత్సరాలు బతికాను. ఒకే గ్రామంలో మహా అంటే ఒక 15 కిలోమీటర్లు డిగ్రీ వరకు చదువుకోవడానికి వెళ్ళొచ్చి చూసేవాడిని. కూలీ కుటుంబాలు, కూలీలు కూడా అన్ని కుటుంబాల్లోనూ ఉన్నారు. మీరు ఎవరైతే గొప్పగా భావిస్తారో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఆ ప్రాంతం నుంచే నేను వచ్చాను. ఆ ఊర్లో కూడా నాకు బంధువులు ఉన్నారు, ఆ ఊర్లో కూడా నాకు పూర్వీకులు ఉన్నారు. ఆ ఊర్లో కూడా నేను చాలా మంది ఫోటోలు తీశాను. అందువల్ల అదే గుంటూరు నీటికి, అదే గుంటూరు నీరు ఏ పౌరుషానికి ప్రతీకగా చెప్తామో అదే గుంటూరు నీరు నేను 23 సంవత్సరాలు తాగాను. నోట్లు కానీ ఓట్లు కానీ ఏ కుటుంబాల నుంచి వస్తున్నాయి నాకు అర్థమవుతుంది. 25,000 మెజార్టీ పోయినసారి ఇచ్చారు. మీ సంఖ్య తక్కువ ఉందని మీరు అనుకున్నారు, కానీ ఎన్ని ఓట్లు వేయించగలరు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, ఊళ్ళో ఉండేటోళ్ళకి కూడా తెలుసు. అట్లా తెలుసుకోలేకపోతే నేను రాజకీయానికి కూడా పనికిరాను. అధికారంలో కొన్ని లక్షణాలు అలవాటు పడ్డాయి. రాజకీయంగా ఎవరు శక్తివంతులు అనేది నేను ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. జాగ్రత్త.
పరిశీలించున్నారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరం కూడా రిక్వెస్ట్ ఏంటంటే 114 చెరువులకు నీళ్లు తీసుకురావడం అత్యంత ప్రధానమైనది. ముఖ్యంగా మా కమ్యూనిటీ నుంచి అయితే మాకు కమ్యూనిటీ హాలు మరియు హాస్టల్ సౌకర్యము, ఒక కళ్యాణ మండపం ఇవి ఖచ్చితంగా మీ సారథ్యంలో ఏర్పాటు చేస్తారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఇప్పుడు తలారి వెంకటేష్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా.
కోరుతున్నాను.
మరియు రెడ్డి సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రంగయ్య సార్ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఎందుకంటే నేను సుమారుగా 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాను. కానీ ఏ రాజకీయ నాయకుడు వచ్చిన ప్రతి మనిషిని ఆదరించి వాడు పని చేసి పెట్టి భోజనము టిఫిన్ పెట్టి వాళ్ళ ఇంటికి చేరే వరకు వాళ్ళని సమస్య తెలుసుకునేవాడు. ఎందుకంటే నేను ప్రతిసారి పోతున్నాను. తర్వాత ఆయన నిస్వార్థపరుడు. నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆయన పీడీగా ఉన్నాడు ఉపాధి హామీలో. ఎక్కడే కానీ.
రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ప్రజలంతా కూడా రెడ్డినే నమ్ముతారు. గ్రామంలో రెడ్డి ఉన్నాడంటే మాకేదో సహాయం చేస్తాడని ప్రజలకు నమ్మకం కూడా కలుగుతుంది. అటువంటి జాతిలో పుట్టిన మన రెడ్డి సోదరులందరికీ నా యొక్క ధన్యవాదములు. కావున మనం రెడ్డి సోదరులమై మనలో కూడా చాలా బీదవారు ఉన్నారు. వారి యొక్క సంక్షేమానికి కానీ వారి యొక్క పిల్లల చదువులు కానీ అందరూ తోడై ఒక నిధిని కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని ఈ సమావేశంగా తెలియజేస్తున్నాము. కావున మన రెడ్డి సోదరులందరూ కలిసి మన అభ్యర్థి తలారి రంగయ్య సారికి మనం సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.